ఈ కథం. బీజేపీ ఎంపీ రుణం తీర్చుకున్న సీఎం, కంచె భూములను తాకట్టుకు సహకారం, అందుకే సీఎం రమేష్కు రేవంత్ బహుమానం. పదహారు వందల అరవై ఐదు కోట్ల ఫ్యూచర్ సిటీ రోడ్డు పనులు అప్పగింత, బీజేపీ కాంగ్రెస్ చీకటి ఒప్పంద పొత్తులకు ఇదే నిదర్శనం. కాంగ్రెస్ అగ్రనేత రాహుల్ సమాధానం చెప్పాలి. B R S working president K T R demand. B R S విద్యార్థి విభాగంలో బీఆర్ఎస్ ఎల్పీ విలీనం అంటూ కూడా చూస్తున్న పరిస్థితి అయితే కనబడుతుంది. సో మొత్తానికి ఇది వేరే కథ అండి. ఈ సీఎం రమేష్ నేను చెప్తే నుర్రి, నాకు సీఎం రమేష్ విషయంలో అనేక అనుమానాలు ఉన్నాయి. ఒకటి కాదు, రెండు కాదు. ఈ సీఎం రమేష్ అనే ఏపీకి సంబంధించి సీఎం రమేష్ టు, ఇగో రమేష్ ఉన్నాడు కదా, ఈ సీఎం రమేష్ టు క్యాడర్ ఎట్లా పోతుందో నేను చెప్తా. సిబిఎన్ నారా చంద్రబాబు టు మన ట్రిపుల్ ఆర్ ఉన్నాడు కదా రేవంత్ రెడ్డి. ఇగో ఇది అసలు కథ. లాస్ట్కి ఇక్కడ టీఎస్కు జాయిన్ అవుతుంది రమేష్ టు చంద్రబాబు, మళ్ళీ ఇక్కడ రమేష్కి వస్తుంది, ఈ రమేష్ మళ్ళీ రేవంత్ రెడ్డి దగ్గరికి వస్తాడు. వీళ్ళది అంతున్నది మన దగ్గర అసలు ఏం జరుగుతుంది, ఏం కథ, ఎవ్రీథింగ్. కానీ తెలంగాణ ప్రాంత ప్రజలు మాత్రం ఆగం చేసి పడేస్తారు. చెప్పిన కదా తెలంగాణలో ఆంధ్ర ఆంధ్రానే మొత్తం నడుస్తుంది. నాకైతే తెలంగాణ పరిపాలన లెక్క అనిపిస్తలేదు, ఇది ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ పరిపాలన లెక్కనే కనబడుతుంది. లగచర్ల ఇష్యూ చూసినా, రామన్నపేట ఇష్యూ చూసినా, హైడ్రా చూసినా, మూసి చూసినా, లేకపోతే నా యొక్క గిరిజన బిడ్డలకు సంబంధించి ఫారెస్ట్ కాడ ఆడ చూసినా, యువత పరిస్థితి చూసినా, నిరుద్యోగుల పరిస్థితి చూసినా, విద్యార్థులను చూసినా, జర్నలిస్టులను చూసినా, ప్రశ్నించే గొంతుకలను చూసినా ఇదే కనబడుతుంది. ఈడ వీళ్ళు ఏదో చేద్దాం అనుకుంటే ఏంది, ఇగో చూడు కంచకచ్చి బౌల భూములకు సంబంధించి తాకట్టు సాకారం చేసిండట. ఈయన మొత్తం తెలంగాణ అంతా ఇట్లా రాసి ఈ నా తెలంగాణ ఆంధ్రప్రదేశ్కు అప్పగించబడును, అప్పగిస్తున్నాను రాసే ఇక. ఎందుకంటే మొత్తం వీళ్ళ కాంగ్రెస్ పార్టీ ముత్తాతల నుంచి వచ్చిన వారసత్వాలు ఆగం చేసుడు తప్ప తెలంగాణలో ఇంకేం లేదు. నేను చెప్తున్నా కదా, ఈ సీఎం రమేష్ లేకపోతే ఇతర ఏపీఓలు చాలా మంది తయారయ్యలు తయారై పూర్తి స్థాయిలో చెప్తారు. ఇగో గీ దీని గురించి మా ముఖ్యమంత్రి మాట్లాడితే చూడాలని ఉన్నది నాకు. ఉద్యోగుల ఆందోళన కార్యక్రమాలు కొనసాగుతుండగానే తాను ఆక్రమించిన గోపనపల్లిలోని ప్రభుత్వ భూమిలో దర్జాగా రాత్రికి రాత్రి వంద ఫీట్ల రోడ్డు వేసిన కబ్జాదారులు. చెప్పుర్రిగా ఇట్లా ఇట్లా ఓ పోలీసు వాళ్ళు ఇంటెలిజెన్స్ ఇవి కనబడతలేవా, ఇట్లా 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 పెద్ద చేసి చూడుర్రి, ఇవి ఇవి చెప్పుర్రి. దీని మీద ఎఫ్ఐఆర్లు అయితలేదు, దీని మీద న్యాయస్థానాల మీద సుమోటో కేసులు నమోదైతలేవు, దీని